Hello hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Today recipe వచ్చేసి చల్లమిరపకాయలు అండి. ఈ చల్లమిరపకాయలని మనం మజ్జిగలో ఊరబెట్టుకోకుండా ఎలా చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. చూసారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఎలా తుంపితే ఎలా క్రిస్పీ క్రిస్పీగా తినిగిపోతున్నాయో అంత బాగుంటాయి. అలాగే ఇవి చారులోకి కానీ దేనిలోకైనా సెట్ అయ్యేలాగా ఈరోజు నేను చల్లమిరపకాయలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా చల్లమిరపకాయల కోసం నేను లావు మిరపకాయలు ఉంటాయి కదండి, అవి ఒక పావు కేజీ తీసుకుంటున్నానండి. ఇవి మనకి కారంగా కూడా ఉండవండి. ఈ చల్లమిరపకాయలకి ఇలాంటి మిరపకాయలు అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ఇలాంటి మిరపకాయలు తీసుకొని ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి. అలాగే బాగా శుభ్రంగా కడిగి ఒక టూ త్రీ మినిట్స్ ఆరబెట్టుకోండి. అప్పుడే మనకి వీటిలో తడి ఏం లేకుండా ఉంటుంది. తొడియాలు మాత్రం కొంచెం పై పై భాగాన్ని కొంచెం కట్ చేసుకోండి, మరింత పొడుగు అవసరం లేదు. ఇవి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ఈ లోపల స్టఫ్ కోసం నేను ఒక మసాలా తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక అరకప్పు వరకు ధనియాలు తీసుకుంటున్నానండి. వీటిని వేయించక్కర్లేదు, మనం ఆయిల్లో వేసుకొని మిరపకాయలు ఫ్రై చేసుకుంటాం కదా, కాబట్టి ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేయక్కర్లేదు. ఒక టూ త్రీ స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే వాము ఒక టూ త్రీ స్పూన్స్ అండి. ఇది మనకి కడుపులో మంట లేకుండా త్వరగా అరిగిపోవడానికి సహాయపడుతుంది కదా, అందుకోసమని నేను వాము కూడా టూ త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మిరపకాయలను తీసుకొని, చూసారు కదా, ఈ మిరపకాయలు నేను బాగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక కత్తి తీసుకొని ఇలా మధ్యగా మనం బజ్జీలకైతే ఎలా చీల్చుకుంటామో అలాగే చీల్చుకోవాలి. ఆ తర్వాత దీనిలో ఉన్న గింజలు మాత్రం తీసేయకూడదండి, అవి అలానే ఉంచేసుకొని ఇలా మధ్యగా చీల్చుకోవాలి. ఇలా అన్నిటిని చీల్చి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేను అన్నిటిని చీల్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాకి గడ్డ పెరుగను, ఒక నిమ్మకాయ, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని నేను వీటిలోకి నిండా కూర్చుకుంటున్నాను. చూసారు కదా, మనం బజ్జీకి అయితే ఎలాగైతే కూర్పుతామో సేమ్ అలాగే, కాకపోతే దీన్ని మొత్తం పూర్తిగా ఫిల్ చేయాలండి. అప్పుడే మనకి మిరపకాయలు అనేవి కారం లేకుండా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా మనం మిగతా మిరపకాయలన్నింటికి బాగా కూర్పుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా అన్నిటినీ కూర్పుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిలోకి మనం పైన కొంచెం పొడి మిగులుతుంటుంది కదా, కొంచెం కొంచెంగా పై పైన చల్లుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసుకోండి. మనం మిగిలిన పౌడర్ అంతా వేసేసేసి పై పైన సాల్ట్ కూడా చల్లుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఆ లోపల ఉన్న మిశ్రమం బయటికి రాకుండా కొంచెం రెండు చేతులతో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకోండి. బౌల్ ప్లాస్టిక్ కానీ గాజుది కానీ ఏదన్నా ఒక గిన్నె తీసుకొని వీటన్నిటిని దానిలోకి వేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసేయండి. చూస్తారు కదా, ఒక నైట్ ఉంచిన తర్వాత మిర్చి అనేది కలర్ చేంజ్ అయిపోయి కొంచెం ఉడికినట్టుగా అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి పైకి కిందకి కదుపుకోవాలి. మీకు చూస్తే అర్థమైపోతుంది, బాగా మగ్గినట్లుగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక పెద్ద ప్లేటు, వెడల్పాటి ప్లేట్ ఏదన్నా స్టీల్ ప్లేట్ తీసుకోండి. తీసుకొని వాటి మీద ఒక్కొక్కటిగా విడివిడిగా పరుచుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం దూరం దూరంగా వెడల్పుగా వేసుకోండి. ఇలా అన్నిటినీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటిని సర్ది పెట్టుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, ఇది ఎక్స్టెన్స్ అందులో ఉన్న మసాలా అంతా నైట్ అంతా ఉంచడం వల్ల నీరు అనేది బయటకు వచ్చేసింది. దాన్ని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ తీసుకెళ్ళి ఎండలో పెట్టేసేయండి. ఒక రెండు రోజుల తర్వాత చూస్తే చూసారు కదా, మిర్చి ఎండిపోయింది. ఇంకొక టూ డేస్ ఉంచేసేయాలండి, కొంచెం మెత్తగా ఉన్నాయి. నేను ఇంకో టూ డేస్ ఉంచాను. మొత్తం నాకు ఫోర్ ఫైవ్ డేస్ పట్టిందండి మిర్చి మనకి ప్రిపేర్ అవ్వడానికి. చూసారు కదా, ఇప్పుడు మనకి మిర్చి అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, తుంపుతుంటే ఎలా పిండి పిండిలాగా అయిపోతుంది. అంత బాగా మనకి ఎండకి మంచిగా ఎండిపోయినాయండి మిర్చి అనేది. ఇప్పుడు మనం వీటిని ఎలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయితే సరిపోతుందండి. బాగా హీట్ అయితే త్వరగా మాడిపోతుంది. మీడియం హీట్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ పైనుంచి వేసుకుంటూ కొంచెం దూరగా వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ పెట్టేశారంటే మొత్తం మాడిపోతుంది. ఇలా ఒకటి ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా స్లోగా వేయించుకోవడం వల్ల మనకి మాడిపోకుండా కలర్ అనేది చూడ్డానికి చాలా చక్కగా వస్తుందండి. ఇలా అన్నిటిని కాల్చి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చూస్తే చూసారు కదా, లోపల స్టఫ్ అలాగే ఉంది. తుంపుతుంటే ఎంత ఈజీగా ఎంత క్రిస్పీగా తునుగుతున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం మజ్జిగలో ఊరబెట్టుకోకుండా ఎంతో సింపుల్గా ఆ మజ్జిగలో తీయడం, పిండడం, ఎండబెట్టడం ఇదంతా చేయకుండా ఒకేసారి ఇలా ప్రాసెస్ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. సాంబార్లోకి కానీ దేనిలోకైనా ఈ స్టఫ్కి చాలా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you, bye bye.